రేపు ఎన్ని ఇద్దాం, ఎన్ని ఇద్దాం? 6,000, 3,000 DRD మొత్తం.
ఇక్కడ ఎక్కడ
వేసేస్తాం.
మరి వాష్రూమ్ ఎలా?
అదే.
ఇక్కడ లోపల వాష్రూమ్.
లోపల క్లీన్ చేసి పెట్టించారు.
లోపల.
నుంచి ఫోటోలు తీసావుగా.
వారికి భోజనం అరేంజ్ చేస్తున్నాము, టిఫిన్ అరేంజ్ చేస్తున్నాము, వాటర్ ఉంది, అన్నీ కూడా వారికి కావాల్సిన
ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తాను.
వాలంటీర్స్ పెట్టి గైడ్ చేయమన్నాం మేడం.
అమౌంట్ అంటే టిఫిన్ అరేంజ్ చేయమని చెప్పేసి.
ఈచ్ 10 మెంబర్కి ఒక పర్సన్ పెట్టుకున్నాం మేడం. నైట్ ఒకసారి 9 అప్పుడు ఒకసారి అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తాం.
ఓకే.
అంటే కొంచెం ఈ బస్సు ఏమంటే పికప్ పాయింట్స్ లేట్ అవుతుంది 6కి.
తగ్గించుకొని ఒక 30 30 వాళ్ళు బస్సు ప్యాకేజ్ చేసి బస్సులో పెట్టేస్తే వాళ్ళకి ఇచ్చేయచ్చు. నెప్పమని డిస్ట్రిబ్యూషన్ లాస్ట్లో కమ్యూనిటీ అంటే లాస్ట్ అందరూ ఒకసారి వెళ్ళిపోతారు.
ఉండాలి. వారు వదిలిపెట్టి వెళ్ళడం కాదు కాబట్టి ఆ ఇన్ఛార్జ్ వారి పక్కనే ఉండాలి. సో అందరికీ నమస్కారం. సో రేపు జూన్ 20th మన జిల్లాకు థీమెటిక్ ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలతో 5,000 మెంబర్స్తో ఇక్కడ యోగా స్టేట్ ప్రోగ్రామ్, మన district theme self help group. అది కండక్ట్ చేస్తాము రేపు. సో దానికి కావాల్సిన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్లుండి మనకు అగైన్ 5,000 పీపుల్తో, ముఖ్యంగా స్టూడెంట్స్ అండ్ అదర్ పీపుల్తో 21st morning 7 o'clock మన రాష్ట్రంలో వైజాగ్లో గౌరవ పిఎం గారు, సీఎం గారు అటెండ్ అవుతున్న ప్రోగ్రాం వైజాగ్లో జరగబోతుంది. దాంట్లో కూడా ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ చేయబోతున్నాము. ఒకే టైంలో దాదాపు 2 crores population yoga చేస్తారు. సో మన జిల్లాలో కూడా ఇప్పటికే దాదాపు ఒక 11 lakhs people register అయి ఉన్నారు. ఒక 6,458 వెన్యూస్ రిజిస్టర్ చేసి ఉన్నాము. అన్ని చోట్ల ఒకే టైంలో 7 to 8 yoga జరుపుకుంటాము. సో దానికి కావాల్సిన అన్ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. సో ప్రజలందరినీ కూడా ఏదైతే యోగా జరగబోతున్నదో దాంట్లో మీరు ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ అవ్వాలని కోరుతున్నాను.